హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ సమావేశాలు స్టార్ట్ అయినాయి కాబట్టి ప్రతిపక్షం లేకుండా బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. సభలో ఉప్పు లేని కూరల సభ సప్పగా సాగిపోతుంది కాబట్టి చూడటానికి జనాలకు కూడా దా ఇంట్రెస్ట్గా ఏమీ లేవు. ఎందుకంటే రోజు ప్రభుత్వంలో ఉండే వాళ్ళ మొఖాలు వాళ్ళే చూసుకోవాలి కాబట్టి వాళ్ళ వాళ్ళని అనుకోలేరు కాబట్టి ఇటు జగన్మోహన్ రెడ్డి గారు కానీ సభకు వచ్చి ఉంటే నాలుగు సురకలు అంటేయటం, అధికార పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అధికార పార్టీని నాలుగు మేము సంక్షేమం ఇచ్చారు మీరు ఏమీ లేదని జగన్మోహన్ రెడ్డి గారు అట్లా హాట్ టాపిక్గా శాసనసభ సమావేశాలు బాగా రసవత్తరంగా సాగాల్సిన సమావేశాలు జగన్మోహన్ రెడ్డి గారు సభకు రాకపోవడం వల్ల సా ఉప్పులేని కూరల సప్పగా సాగిపోతున్నాయి. జనాలు ఏయో అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయా అని కూడా కూడా చాలామందికి తెలియట్లేదు. కొంతమంది రాజకీయం ఫాయిల్లో అయ్యే వాళ్ళకి మాత్రమే ఈ సమావేశాలు ఉన్నాయని తెలుస్తుంది తప్పక సమావేశాలు ఎటువంటి ఇంట్రెస్ట్ స్టోరీ లేవు కాబట్టి, అటు ప్రతిపక్షం లేదు కాబట్టి అధికార పక్షం వాళ్ళ వాళ్ళే నవ్వుకోవటం, ఏదో వాళ్ళ వాళ్ళు చెప్పుకోవటం, ఆ బిల్లులు పాస్ చేసుకోవటం తప్పక శాసనసభ సమావేశాలు ఏ రసవత్తరంగా లేవు. జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ప్రత్యేక హోదా కానీ ఇచ్చుంటే మైకి ఇవ్వాల్సి వస్తుందని ఈ అధికార పక్షమైన మన చంద్రబాబు నాయుడు గారు అధికార పక్షానికి పోటీగా ప్రతిపక్షం యాడ్ అయిద్దని ఉద్దేశంతో వాళ్ళకి ఆ మైకి ఇవ్వాల్సిన కుండా ఉండడానికి వాళ్ళకి ప్రత్యేక హోదా కూడా స్పీకర్ గారు వాళ్ళకి కేటాయించలేదు కాబట్టి కనుక ఈ సమావేశాలే కాదు, వైసీపీ ఏ సమావేశాలకి బహిష్కరించినా అసెంబ్లీ సమావేశాలు బాబు గారు పెట్టినట్టు ఏదో కాగితాల మీద వీడియోల మీద చూసుకోవడం అయిపోవటమే తప్పక ఈ సమావేశాలు సారాంశం జనాలకి తెలియాలనే ఉద్దేశం మాత్రం అయితే పూర్తిగా నిల్లైపోయింది. ఎందుకంటే ఆయన ఒక ఎమ్మెల్యే నేను హోదాలో పోను, ప్రతిపక్ష పదవి హోదా ఇస్తే అసెంబ్లీకి పోతానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పటం, దానికి ఇచ్చే ఉద్దేశం లేదు కాబట్టి బాబు గారు ఇంకా బాబు గారు వాళ్ళ సొంత మనుషులతో ఇంకా వాళ్ళ ఎమ్మెల్యేతో మాత్రమే సభలు నడుపుకోవటం, ఈ ఐదు సంవత్సరాలు శాసనసభ సమావేశాలు చూడాలనుకున్న ప్రేక్షకులందరికీ ఇంట్రెస్ట్ మూమెంట్ ఏం దొరకవు కాబట్టి ఈ సమావేశాలు ఇంకా సప్పగా సాగిపోతాయి. జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ప్రత్యేక హోదా కానీ ఆ ప్రత్యేక ప్యాక్ అది ప్రతిపక్ష హోదా కానీ ఇచ్చుంటే ఈ అరకే అసెంబ్లీలో వాడి వేడిగా వేడిగా మంచి రసవత్తమైన డైలాగులతో అసెంబ్లీ సమావేశాలు ముందుకెళ్ళాయి. కానీ మన బ్యాడ్ లక్ ఆయనకి ప్రత్యేక ప్రతిపక్ష హోదా రాకపోవటం, వీళ్ళు ఇవ్వకపోవటం. కానీ ఒక రాజకీయ అభిమానిగా అసెంబ్లీలో చూడాల్సిన డైలాగ్స్, వార్ డైలాగ్స్లో అవన్నీ లేకపోవడం కొంత బాధాకరంగా ఉంది ఫ్రెండ్స్.